హాయ్ అండి, మాది నా పేరు పల్లా సత్యబాబు, పల్లా వెంకన్న నర్సరీ. మీకు ఏ రకమైన ఇండోర్ ప్లాంట్స్ కానీ, అవుట్డోర్ ప్లాంట్స్ కానీ, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ, ల్యాండ్స్కేపింగ్ ప్లాంట్స్ కానీ ఏదైనా నర్సరీ చూడాలనిపించినా మా నర్సరీకి రండి. మీకు చక్కగా ఉంటుంది, అంతా బాగుంటుంది. మీకు మా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఉమ్.
ఇవి కూడా అంతే, వచ్చిన ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మీకు వన్ మంత్ పైన ఉంటుందండి ఫ్లవరింగ్ పాడవకుండా.
బో
ఇవన్నీ ఆర్చిడ్స్ అండి. ఎల్లో ఒకటి ఉంటుందండి అందులో, ఎల్లో, రెడ్, ఆరెంజ్ పైన స్టెమ్స్ వస్తాయి.
ఎంత ప్లాంట్ ఎంత ఉంటుంది?
సిక్స్ ఫిఫ్టీ అండి. ఏదైనా ఇన్సెక్ట్స్ మామూలుగా పురుగులు ఉన్నాయనుకోండి, పురుగులు ఈ డొప్పల్లోకి వెళ్ళినాయి అంటే ఆటోమేటిక్గా ఈ పైన ఉన్న మూతలో మూత మూతపడిపోతాయండి. అట్లా ఈ ఇన్సెక్ట్స్ చచ్చిపోతాయి అనమాట అండి.
ఎక్కడ దొరుకుతాయండి మొక్కలు?
ఇవన్నీ పల్ల వెంకన్న నర్సరీలో రేర్ ఐటమ్స్ అన్నీ పల్ల వెంకన్న నర్సరీలో ఉంటాయండి.
ఓకే సార్, ఇది దోమలు ఈగలు ఏమున్నా సరే దీనిలోకి వెళ్ళిపోతాయి.
దీంట్లోకి వెళ్తే కనుక పైనుంచి మూత వేస్తుంది అనమాట అండి. అసలు ఎక్కడా కూడా ఇటువంటి మొక్క ఉండదండి ఎవరి నర్సరీలో కూడా. దీన్ని గుడ్ లక్కీ బ్యాంబూ అంటారండి. వీటిలో అందరూ చూసే ఉంటారండి, చిన్నవి చూసి ఉంటారు అందరూ. అజేలియా వెరైటీ అండి. ఇది అపోలో ఫైకస్. అపోలో ఫైకస్ ఇది డిజైన్ అండి. ఈ అజేలియా అండి. అది పింక్ ఫ్లవర్ వస్తుందండి, ఇదేమో రెడ్ ఫ్లవర్.